నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్వయం ప్రకటిత మేధావిగా పేరు పొందినటువంటి వ్యక్తి Vundavalli Arun Kumar. మరి నిత్యం తన ఉనికిని చాటుకోవడానికో లేదంటే మనుగడ కోసమో సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ మీడియా అటెన్షన్ని అలాగే రాజకీయ నాయకుల అటెన్షన్ని, ప్రజల అటెన్షన్ని తన వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నాలు చేసే Vundavalli Arun Kumar తాజాగా జగన్మోహన్ రెడ్డి పైన, ఏపీ రాజకీయాలపైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారాయి. మరి Vundavalli Arun Kumar చెప్పిన జోస్యం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అన్న.
సార్, స్వయం ప్రకటిత మేధావి Vundavalli Arun Kumar గారు నిత్యం ఏదో ఒక వివాదాన్ని ఆయన చుట్టూ తిప్పుకుంటూ ఉంటారు ఆయన చేసే వ్యాఖ్యలతోటి. మరి నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం, ఏదైతే పచ్చ మీడియా అంటూ వాళ్ళు 2014-19 మధ్యన తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ అనుకూల మీడియా నేను చెప్పిన మాటలు ఏవి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేదు, దానికి ప్రచారం ఇవ్వలేదు. దాని కారణంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగలిగాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పినవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాడు అని. ఇప్పుడైతే మాత్రం 2029లో జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తే 50% పైన ఓట్లు వస్తాయి. 145 నుంచి 155 సీట్లు ఆ రెండు పార్టీలు కలిపి వస్తాయి. జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ సిబిఐ కేసులు ఉన్నాయి కాబట్టి వాటిపైన శిక్ష పడి ఆయనకి జైలుకు వెళ్ళినా వెళ్ళకపోయినా 10 ఏళ్ళు డిస్క్వాలిఫై అయిపోతాడు, ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇక జగన్మోహన్ రెడ్డికి 10 ఏళ్ల పాటు లేదు అంటూ ఆయన చెప్పిన జోస్యం ఎలా చూడాలి సార్?
అంటే కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఏదో రాశారంటారు, అట్లాగే ఇప్పుడు ఈ అకాల జ్ఞానంలో ఉండవల్లి మాటల అంటే ఆంధ్ర సుబ్రహ్మణ్య స్వామి, ఎవరు ఆంధ్ర సుబ్రహ్మణ్య స్వామి అని కొంచెం మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు మొన్న ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా ఉండవల్లి అరుణ్ కుమార్కి. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఏ విధంగా అయితే కేసులు వేస్తాడో, ప్రత్యర్థి పార్టీల్ని ఇబ్బందుల్లోకి నెడతాడో, అంత సెల్ఫిష్ ఫెలో కాదనుకుంటా ఏది ఇతను ఎవరు Vundavalli Arun Kumar. ఒకటి, ఇవాళ రాబోయే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచే ప్రసక్తే లేదు. అంటే 2.0 జగన్ 2.0 అనేది కల్లా ఐఎస్ఐ స్టాంప్ వేసినట్టుగా ఉండవల్లి స్టాంప్ వేస్తున్నాడా అంటే గతంలో తను చేసిన విమర్శల్ని జగన్మోహన్ రెడ్డి బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. ఇది 2014-19 పైన చంద్రబాబుపై ఈయన చేసిన విమర్శలు, అప్పటి ఆయన పాలన, ఇతను ఈ విధంగా విమర్శల్ని జనం తీసుకెళ్ళగలిగాడు జగన్, కాబట్టి అతను గెలిచాడు. ఇప్పుడు నేను ఇది చెప్తున్నా కానీ మరి తెలుగుదేశం జనసేన మీడియా అనుకూల మీడియా తీసుకెళ్ళటం లేదన్న ఆవేదన కూడా కనపడింది. ఇప్పుడు అతను చెప్పింది వాస్తవమే, ఏది జగన్ 2.0 ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఎందుకంటే 1.0లో ఆయన సృష్టించిన భయోత్పాతం, ఆయన చేసిన హింస, ఆ విధ్వంసకాండ మరోసారి జగన్తో కొట్టించుకోవటానికి జనం సిద్ధంగా లేరన్నమాట. ఒకటి, అది ఇంకా ఉండవల్లి చెప్పేదేముంది, జనమే చెప్తున్న అంశం. లేదు, ఇంకొక మాట ఏమన్నారు ఆయన, తెలుగుదేశం జనసేన పొత్తు కనుక రాబోయే ఎన్నికల్లో కూడా ఉంటే 50% అబోవ్ సీట్లు వాళ్ళు కొడతారు, మరి 150 సీట్లు అలాగే అన్నట్టుగా. అది అసలు పవన్ కళ్యాణే చెప్పాడు. ఏమని చెప్పాడు, ఇంకో 10 ఏళ్ళు ఈయనే సీఎం అన్నారు, 15 ఏళ్ళు మా కూటమి ఉంటుంది అని చెప్పాడు. అంటే ఇవాళ తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తు ఇంకో 15 ఏళ్ళు ఉంటుందని చెప్పి ఆ మూడు పార్టీలు ఇస్తున్నటువంటి ఆ హింట్స్, అటు నరేంద్ర మోడీ కావచ్చు, ఇటు చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, అది ఇంకా ఉండవల్లి చెప్పేదేముంది. ఆయన ఇంకా కొత్తగా దీని మీద స్టాంప్ వేసి చెప్పాల్సిన అవసరం లేదన్నమాట. ఒకటి, పవన్ కళ్యాణ్ ఏమన్నారు, జగన్ సృష్టించిన విధ్వంసం వల్ల ఆంధ్రప్రదేశ్ 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది, మళ్ళా 30 ఏళ్ళు ముందుకు నడవాలంటే, అంటే ఆంధ్రప్రదేశ్ ఇవాళ మళ్ళా ట్రాక్ ఎక్కాలంటే రీబిల్డ్ ఏపీ అంటున్నారు, రీబిల్డ్ అమరావతి లేకపోతే పోలవరం, ఇవన్నీ కంప్లీట్ అవ్వాలంటే ఇవాళ సుస్థిర ప్రభుత్వం ఉండాలి. చంద్రబాబు కూడా పదే పదే అనేక సందర్భాల్లో ఆయన ఆ పార్టీ విస్తృత సమావేశంలో కావచ్చు, కూటమి ఎమ్మెల్యేల భేటీలో కావచ్చు, క్యాబినెట్ సమావేశాల్లో కూడా ఏమని చెప్తున్నారు, అటు జనాన్ని చైతన్యపరచటం, ఇటు వాళ్ళ నాయకులు ఆ శ్రేణుల్ని సమాయత్తం చేయడం కూడా ఏంటి, ఇవాళ గుజరాత్ నెంబర్ 1 స్టేట్గా మారిందంటే అక్కడ వరుస పెట్టి 7 సార్లు బీజేపీ గెలుస్తుంది. ఇప్పుడు దేశం ఇవాళ అభివృద్ధి పదంలో ముందుకు పోతుందంటే ఇవాళ మరి థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ ఏది జపాన్ను కూడా మరి తోసిరాజని ముందుకు వస్తుందంటే, మరి మనం చూసాం నరేంద్ర మోడీ 3.0 అంటే 11 ఏళ్లుగా ఆయన ప్రధానిగా ఉన్నాడు, ఇంకో 4 ఏళ్ళు ఉంటాడు. అంటే ఇవాళ సుస్థిర ప్రభుత్వం యొక్క ఆవశ్యకత గతంలో మనం చూసాం. చంద్రబాబుని దించేసి జగన్మోహన్ రెడ్డిని ఎక్కించడం వల్ల కలిగిన నష్టం జనం కళ్ళ ముందు. అప్పుడు గనక చంద్రబాబునే గెలిపించుంటే ఏది 2019లో ఆ 5 ఏళ్ల ఆ చీకటి ఉండేది కాదు. ఇవాళ అమరావతి కంప్లీట్ అయ్యేది, పోలవరం కంప్లీట్ అయ్యేది, ఇవాళ నీకు గోదావరి జలాలు కృష్ణాతో అనుసంధానం జరిగేది. రాయలసీమ మనం చూసినట్లయితే మొత్తం ఇవాళ సస్యశ్యామలంగా మారేది.
అంటే ఆ తప్పిదం, అది ఒక చారిత్రాత్మక తప్పిదం, జగన్ని సీఎం చేయడం అనేది. మళ్ళా ఇంకోసారి ఆ తప్పిదం చేయడానికి జనం సిద్ధంగా ఉంటారా? ఎందుకంటే నిన్న మనం చూసాం, రెంటపాళ్ళు వెళ్తూ అతను తొక్కేశారు. ఎవరు? ఆ దళితుడు సింగయ్య. జగన్ కారు టైర్ల కింద నలిగిపోయాడు. ఏమన్నాడు? అసలు అది నా కారు కాదన్నాడు. అదెవరో దేవినేని అవినాష్ అనుచరుడు కారు అన్నాడు. అసలు అది అంబులెన్స్లో ఏం జరిగిందో అనే అనుమానాలు ఆమె వ్యక్తం చేసేటట్టుగా ఆమెను పిలిపించి సింగయ్య భార్యని ఒత్తిడి చేసి ఏమని, అసలు జగన్మోహన్ రెడ్డి ఇంద్రుడు చంద్రుడు అంటూ ఆమె అంబులెన్స్లో అనుమానాలని ఆమెతో మరి మాట. అంటే ఎలా జగన్మోహన్ రెడ్డి మళ్ళా అతను రావటానికి ప్రయత్నాలు చేస్తున్నాడనే దానికి బంగారుపాలెం వెళ్ళాడు. ఏం చేశాడు? మామిడికాయలు దొక్కించాడు. అరే తినే ఆహారం ఎవరన్నా కాళ్ళ కింద వేసి తొక్కుతారా? అక్కడకు పోయి పొదుల్లో పొగాకు బేళ్ళు తొక్కేశారు. ఇక్కడ గుంటూరులో మిర్చి బస్తాలు ఎత్తుకుపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటేనే ఒక భయం. ఇది ఇంకా ఉండవల్లి చెప్పేదేముంది? అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా రాష్ట్రంలో మళ్ళా రాడు, ఆ భూతం ఇంకా తిరిగి లేచే ప్రసక్తే లేదు అని ఇవాళ ఘంటాపదంగా జనం చెప్తున్నారు. మరోసారి మరి మెడలు గోంచుకుంటారా? వాళ్ళు ఏమంటున్నారు? రప్ప రప్ప కోసేస్తామంటున్నారు. పులివెందుల ఏంటి పల్నాడు నుంచే మొదలు రాజారెడ్డి రాజ్యాంగం అంటున్నారు.
రాజారెడ్డి
వాళ్ళ ఫ్లెక్సీలు, వాళ్ళ యొక్క ఆ దౌర్జన్యం, ఆ ఉన్మాదం. తెనాలి పోయి ఎవరిని పరామర్శించాడు? గంజాయి బ్యాచ్ ఎవరతను? Alias killer, Naveen alias killer, లేకపోతే జాన్ విక్టర్, లేకపోతే పవన్ అలియాస్ లడ్డు.
జాన్ విక్టర్.
ఒక గంజాయి మాఫియాని పరామర్శించాడంటే మళ్ళా మాఫియా రాజ్ తెచ్చుకోవటానికి రాష్ట్రం సిద్ధంగా ఉందా? ఎందుకంటే ఇవాళ అటు అమరావతి పూర్తవ్వాలి, ఇటు పోలవరం పూర్తవ్వాలి. మనం విశాఖ స్టీల్ ప్లాంట్ చూసాం, 11,000 కోట్లు ఇచ్చింది కేంద్రం. నీకు 3 ఫర్నెస్లు ఇవాళ బ్రహ్మాండంగా 98% వర్క్ చేస్తున్న నేపథ్యంలో రాయలసీమలో ఇవాళ రెనోవబుల్ ఎనర్జీ హబ్గా మారుస్తున్నారు. అక్కడ ఏంటి సోలార్ పవర్, విండ్ పవర్, మొత్తం అసలు రాయలసీమ నీకు ఏరోస్పేస్ డిఫెన్స్ హబ్ అవుతుంది. అక్కడ అనేక రక్షణ పరిశోధన సంస్థలు అక్కడికి వస్తున్నాయి. ఇవాళ ఏంటి బ్రాండ్ ఇమేజ్ ఏ విధంగా డెవలప్ అయిందో మనం చూసాం. ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. క్వాంటమ్ వ్యాలీ పెడుతున్నారు ఇక్కడ అమరావతిలో. అంటే అటు ఉత్తరాంధ్ర ఏది ఇప్పుడు అది వస్తుంది, ఏంటి మనం టీసీఎస్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, అనేక సంస్థలు ఇవాళ విశాఖపట్నంలో IT దిగ్గజ సంస్థలు వస్తున్న నేపథ్యంలో మళ్ళా జగన్ చేతికి ఆంధ్రప్రదేశ్ని అప్పచెప్పడానికి జనం సిద్ధంగా ఉంటారా? ఉండవల్లి చెప్పినా ఇంకొకళ్ళు చెప్పినా ఇవాళ మనం కాదనేది లేదు. ఇది జనవాక్కు, బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. ఇవాళ జనవాక్కు బ్రహ్మవాక్కు అంటే ఉండవల్లి కూడా అనొచ్చు, ఉండవల్లి వాక్కు బ్రహ్మవాక్కు.
Right, thank you sir.